ఈ జీవితంలో మనకు అత్యంత అవసరమైనది డబ్బు. డబ్బు కంటే సంతోషం, శాంతి ముఖ్యమని ఎంత చెప్పినా అన్నింటినీ సమకూర్చడానికి డబ్బు ఒక ప్రధాన కారణంగా ఉందని ఎవరూ కాదనలేరు. సరే, ఈ డబ్బును మన జీవితంలో ఎక్కువగా ఎలా కలిగి ఉంచుకోవాలి? ఏం చేయాలి? డబ్బు రాకడను ఎలా పెంచుకోవాలి? జీవితంలో ఆర్థిక కష్టాలను ఎలా తొలగించుకోవాలి? ఈ వీడియోలో మనం దీని గురించి చూడబోతున్నాం. ఒకవేళ మీరు viraat mantra ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాన్ని సానుకూలంగా మార్చడానికి అన్ని మార్గాలను మా ఛానల్లో చెబుతూనే ఉన్నాము. ఈ విశ్వంలో ఉన్న ప్రతి వస్తువుకు ఒక వైబ్రేషన్ ఉందని మనకు తెలుసు. కానీ ఆ వైబ్రేషన్కి తగినట్లుగా మన ఫ్రీక్వెన్సీని ట్యూన్ చేస్తేనే మనం కోరుకున్నవి మనకు లభిస్తాయి. ఉదాహరణకు మీరు రేడియో వింటున్నారనుకోండి. మీకు ఇష్టమైన ఎఫ్ఎం లేదా హలో ఎఫ్ఎం, సూర్య ఎఫ్ఎం వినాలంటే దానికి సరైన ఫ్రీక్వెన్సీని ట్యూన్ చేయాలి. అలాగే ఈ విశ్వం కూడా పనిచేస్తుంది. మీరు కోరుకున్నది పొందాలంటే మీరు సరైన ఫ్రీక్వెన్సీలో ఉన్నారా అనేది చాలా ముఖ్యం. మేము చెప్పబోయే మెథడ్స్ని మీరు ఫాలో చేయబోతున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో నేను నా జీవితంలో ఎక్కువ డబ్బును ఆకర్షిస్తాను అని కామెంట్ చేయండి. సరే, ఈ ఫ్రీక్వెన్సీని ట్యూన్ చేయడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. నాలుగు స్టెప్స్ ఉన్నాయి, వాటిని నేను చెప్తాను. మొదటి మెథడ్ ఎఫర్మేషన్స్. ఎఫర్మేషన్స్ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా మా ఛానల్ని ఫాలో చేసేవారికి ఖచ్చితంగా తెలుసు. కొందరికి చిన్న వయసు నుండే డబ్బు గురించి ప్రతికూల నమ్మకాలు ఉంటాయి. ఉదాహరణకు, డబ్బు అంటే ధనవంతుల వద్ద మాత్రమే ఉంటుంది. మనం ఎంత కష్టపడినా మధ్యతరగతిలోనే ఉంటాం, డబ్బు మన చేతిలో నిలవదు అని ఇలాంటి ప్రతికూల నమ్మకాలు ఉంటే అవే మీ జీవితంలో ఆకర్షిస్తారు. అలాంటి ప్రతికూల నమ్మకాలను బద్దలు కొట్టడానికి మొదటి మార్గం ఎఫర్మేషన్స్. డబ్బు గురించిన ఎఫర్మేషన్స్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి. వాటిని రోజూ వినడం మొదలుపెట్టండి. మా ఛానల్లో కూడా మనీ అఫర్మేషన్స్ వీడియో ఉంది. ఈ అఫర్మేషన్స్ని మీరు రోజు వినడం ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ రీవైర్ అవుతుంది. ఎందుకంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ప్రతికూల నమ్మకాలను ఈ సానుకూల అఫర్మేషన్స్తో మార్చుకోవచ్చు. ముఖ్యంగా మీరు తీటా బ్రెయిన్ వేవ్ స్టేట్లో ఉన్నప్పుడు, అంటే రాత్రి నిద్రపోయే ముందు లేదా ఉదయం లేచినప్పుడు మీ మెదడు ఒక ప్రత్యేక స్థితిలో ఉంటుంది. ఆ సమయంలో కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయే స్థితి అన్నమాట. ఈ సమయంలో ఎఫర్మేషన్స్ వింటే మీ సబ్కాన్షియస్ మైండ్ రీవైర్ అవుతుంది. డబ్బు గురించిన మీ ఆలోచనలు సానుకూలంగా మారతాయి.
ఇరవై ఒక్క రోజుల పాటు నిరంతరంగా ఈ అఫర్మేషన్స్ వింటే డబ్బు గురించి మీలో సానుకూల ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. ఈ అఫర్మేషన్స్ మ్యాజిక్ని తప్పక ప్రయత్నించండి. రెండవ method three into three manifestation method. ఈ త్రీ ఇంటూ త్రీ మేనిఫెస్టేషన్ గురించి చాలామంది విని ఉంటారు, కొందరు ఫాలో కూడా చేస్తూ ఉంటారు. అంటే మూడు రోజుల పాటు మీ కోరికలను మూడుసార్లు ఒక డైరీలో రాయాలి. ఇలా రాస్తే నా ఆలోచనలు ఎలా మారతాయి అని అడిగితే సాధారణంగా రాయకుండా రాసేటప్పుడు ఆ భావనను అనుభవిస్తూ రాయండి. ఉదాహరణకు, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని రాస్తే నిజంగా మీ దగ్గర చాలా డబ్బు ఉంటే ఏం చేస్తారో ఊహించండి. ఆ జీవితాన్ని కళ్ల ముందు చూస్తూ రాయండి. మీ జీవితం ఎంత సంతోషంగా ఉంటుంది. అప్పులు తీర్చి మీకు ఇష్టమైన జీవితాన్ని ఆ డబ్బుతో గడుపుతున్నట్లు ఊహించండి. ఇలా ఊహిస్తూ రాస్తే అది మీ వైబ్రేషన్ని పెంచుతుంది. ఆ వైబ్రేషన్ విశ్వంలోని డబ్బు వైబ్రేషన్తో సరిపోలి మీ దగ్గరకు డబ్బు రాకడ పెరుగుతుంది. ఎలా రాయాలి అని అడిగితే ఉదయం మూడుసార్లు, మధ్యాహ్నం మూడుసార్లు, రాత్రి నిద్రపోయే ముందు మూడుసార్లు మీకు సరిపడే ఏదైనా అఫర్మేషన్ని ఎంచుకుని రాయండి. ఉదాహరణకు, నేను నా జీవితంలో ఎక్కువ డబ్బును ఆకర్షిస్తున్నాను లేదా నా దగ్గర చాలా డబ్బు ఉంది అని సానుకూలంగా రాయండి. దీన్ని మూడు రోజులు కాకుండా రోజు కూడా రాయవచ్చు. ఇది మీ సబ్కాన్షియస్ మైండ్ని ప్రభావితం చేసే ఒక అద్భుతమైన మార్గం.
ఎందుకంటే ఒక విషయాన్ని పదే పదే చెబితే మీ మనసు దాన్ని నమ్మడం మొదలుపెడుతుంది. మీ సబ్కాన్షియస్ మైండ్కి వాస్తవం, కలల మధ్య తేడా తెలియదు. ఇలా రాస్తే అది వాస్తవమని మీ మనసు నమ్మడం మొదలుపెడుతుంది. అప్పుడు మీరు ఆలోచించినవన్నీ ఒక్కొక్కటిగా సాకారమవుతాయి. నమ్మకంతో ఈ మెథడ్ని తప్పక ప్రయత్నించండి. మూడవ మెథడ్ బిర్యానీ ఆకు మెథడ్. ఈ మెథడ్ చాలా సింపుల్, కానీ నమ్మకం అవసరం. ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. ఈ ఆకును లక్ష్మీదేవి ఆశీస్సులతో నిండిన ఆకు అని అంటారు. మీ కోరికలను ఈ ఆకు మీద రాయండి. పౌర్ణమి రాత్రి రాస్తే ఇంకా శక్తివంతంగా ఉంటుంది. గ్రీన్ పెన్ ఉంటే ఆ గ్రీన్ పెన్తో రాయండి, ఎందుకంటే గ్రీన్ రంగు డబ్బును ఆకర్షించే రంగు. పౌర్ణమి రోజున ఈ ఆకు మీద రాసిన తర్వాత తదుపరి పౌర్ణమికి ఆ ఆకును మంటల్లో కాల్చి ఆ బూడిదను విశ్వంలోకి ఊదండి. ఇలా చేయడం వల్ల let it go అనే సిద్ధాంతం పనిచేస్తుంది. అంటే ఇది ఎప్పుడు జరుగుతుంది అని ఆలోచించకుండా జరుగుతుంది అని వదిలేయండి. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ఆకును కాల్చేటప్పుడు జాగ్రత్తగా కాల్చండి, చేతికి తగలకుండా. ఈ మెథడ్ సులభమైన, చాలా శక్తివంతమైనది. ఈ ఆకు మీద ఏం రాయాలి? మీకు ఎంత డబ్బు కావాలో రాయండి, లేదా డబ్బుకు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దానికి పరిష్కారాన్ని రాయండి. ఉదాహరణకు, నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, లేదా నేను నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను అని రాయండి. ఈ అఫర్మేషన్స్ని ప్రస్తుత కాలంలో అంటే ఇప్పుడే జరుగుతున్నట్లు రాయండి. ఈ మెథడ్ ఖచ్చితంగా పనిచేస్తుంది, ప్రయత్నించండి. నాల్గవ మెథడ్ విజువలైజేషన్. ఈ మెథడ్ని చాలా సెలబ్రిటీలు, బిలియనేర్లు ఉపయోగిస్తున్నారు. విజువలైజేషన్లో ముఖ్యమైన విషయం ఏమిటంటే వివరాలు. మీకు కావాల్సిన విషయాన్ని ఎంత వివరంగా ఊహించగలరో అంత వివరంగా ఊహించండి. ఉదాహరణకు మీకు కారు కావాలంటే అది ఏ బ్రాండ్లో కావాలి, ఏ రంగులో కావాలి, హై ఎండ్ కార్ అయితే ఎన్ని సీట్లు కావాలి, ఇలా వివరంగా ఊహించండి. దీన్ని ఎప్పుడు చేయాలంటే ఉదయం లేచినప్పుడు అఫర్మేషన్స్ చెబుతున్నప్పుడు, ఆ తర్వాత విజువలైజేషన్ చేయండి. ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు ప్రయత్నించండి. ఉదాహరణకు మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నట్లు ఊహిస్తే ఆ డబ్బుతో ఏం చేస్తారు, ఎంత సంతోషంగా ఉంటారు అని అనుభవిస్తూ ఊహించండి. మీ కుటుంబంతో టూర్కి వెళ్లడం, మీకు ఇష్టమైన విషయాలు చేయడం, ఇలా అన్నింటినీ ఊహించి సంతోషంగా ఫీల్ అవ్వండి. అది మీ వైబ్రేషన్ని ఖచ్చితంగా పెంచుతుంది. మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఐదవ మెథడ్ కృతజ్ఞత లేదా గ్రాటిట్యూడ్. ఈ విశ్వం మీకు ఇచ్చిన జీవితం, మీరు ఉన్న ప్రదేశం, తినే ఆహారం అన్నింటికీ కృతజ్ఞతలు చెప్పడం మొదలుపెట్టండి. కృతజ్ఞత మీ సానుకూల వైబ్రేషన్ని పెంచుతుందని చెబుతారు. ఎందుకంటే ఇది లేదు అది లేదు అని ఇతరులతో పోల్చుకోకుండా మీరు ఇప్పుడు గడుపుతున్న జీవితానికి కృతజ్ఞతలు చెప్పండి. ఇది చాలా అద్భుతమైన మెథడ్. మేము చెప్పిన ఈ నాలుగు మెథడ్స్ మీ జీవితంలో డబ్బును ఆకర్షించడానికి కొన్ని మార్గాలు. ఇవన్నీ నేను చెయ్యాలా అని అడిగితే సాధ్యమైతే అన్నిటినీ చేయవచ్చు. లేకపోతే ఏదైనా ఒక మెథడ్ని ఎంచుకుని దాన్ని సరిగ్గా ఫాలో అవ్వండి. ఉదాహరణకు అఫర్మేషన్స్ని ఎంచుకుంటే ఇరవై ఒక్క రోజుల పాటు సరిగ్గా ఫాలో అవ్వండి. మీ ఆలోచనలు మారినట్లు మీరే ఫీల్ అవుతారు. డబ్బు గురించి మీ ఆలోచనలు ఖచ్చితంగా సానుకూలంగా మారతాయి. ఆ తర్వాత మిగతా మెథడ్స్ని ఫాలో అవ్వచ్చు. మీరు ఈ మెథడ్స్ ఫాలో చేసి మీ జీవితంలో మార్పులు వచ్చాయని అనుకుంటే కింద కామెంట్స్లో చెప్పండి. అది ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. మా ఛానల్లో law of attraction గురించిన ఇతర వీడియోలు కూడా ఉన్నాయి, తప్పక చూడండి. ఈ వీడియో మీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడి ఉంటుందని ఆశిస్తున్నాను. అలా ఉంటే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోలో కలుద్దాం.